అందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతానం గురించి చాలా దూరాల నుంచి వచ్చారు. అయితే ఇక్కడ హాస్పిటల్కి వచ్చాక టెస్టులని, మందులు ఇవ్వటం అని ఎంత కొంత ప్రాసెస్ జరుగుతుంది. ఈ కాస్త సమయంలో మరి ఆకలి వేసినప్పుడు బయటికి భోజనానికి పంపించాల్సి వచ్చేది. బయటికి వెళ్తే చాలా దూరం, మరి ఎంత దూరం వెళ్ళినప్పుడు ఆ హోటల్స్కి దొరక్క కొంతమంది ఇబ్బందులు పడటం, ఊరు కాని ఊరిలో దారి తప్పిపోవడం, అలాగే వర్షం వస్తే తడిసి ముద్దయిపోయి రావడం, ఇలాంటివి జరుగుతూ ఉండేవి. ఇలాంటివి చూసి మన మేడం గారు ఏం చేశారంటే, ఇలా కాదు, మనమే భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో తన ఐడియా ఇవ్వడం, మేము గత 66 రోజుల నుంచి నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కింద మన హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లందరికీ కూడా ఇక్కడే భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఒక ప్రసాదం లాగా మేము ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు పిల్లలు పుట్టలేదనే బాధతో ఎన్నో గుడులకి, చర్చిలకి, మసీదులకి వెళ్తుంటారు, అక్కడ ప్రసాదం ఇస్తారు. అలాగే ఇక్కడ కూడా మనకి బిడ్డ సంతానం కావాలంటే అన్నమే మూలాధారం. ధాతు పుష్టికి, వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి ఆహారమే మూలాధారం. కాబట్టి ఈ ఆహారం అనేదాన్ని మీరు కూడా ప్రసాదంగా తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. అయితే మీరు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న ప్రసాదంగా, యేసు ప్రభుని పూజిస్తే యేసయ్య ప్రసాదంగా, అల్లాను పూజిస్తే అల్లా ప్రసాదంగా స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఇక ఈ ప్రసాదం కూడా ఇచ్చేది ఎవరు అనే దాన్ని బట్టి ఆ ఫలితాలు ఆధారపడతాయి. సో అలాగే అమ్మ, ఈ ప్రసాదాన్ని మీరు ఇలా మీరు కోరుకున్న ఇష్టమైన దేవుడు ప్రసాదంగా భావించి స్వీకరిస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి అనే ఉద్దేశంతో మేము ఇలా చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే మన ఆహారం అనేది మూలాధారం మన సంతానం పొందడానికి, వీర్య వృద్ధికి, ధాతు పుష్టికి, అండాల క్వాలిటీకి ఆహారమే పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాగే ఆహారాన్ని మీరు తీసుకునేటప్పుడు ఇలాంటి జాగ్రత్త తీసుకోవాలి. మంచి ఆహారం అంటే ఏమిటి? మంచి మనసుతో తయారు చేసిన ఆహారం మంచి ఆహారం. మీ అమ్మలాగా నా బిడ్డ ఎదగాలి, నా బిడ్డ యాక్టివ్గా ఉండాలి, నా బిడ్డ చదువులో ముందుకెళ్ళాలి అని మీ అమ్మ ఎలాగైతే ఊహిస్తూ, భావిస్తూ, థింక్ చేస్తూ ఆహారాన్ని వండుతుంది కాబట్టి ఆ అమ్మ ఆహారానికి అంత శక్తి వస్తుంది. అలాగే ఇక్కడ కూడా మీరు ఆహారాన్ని మంచి మనసుతో తయారు చేసిన ఆహారాన్ని మేము మీకు అందించడం జరుగుతుంది. మంచి పుణ్య దంపతులు వారి స్వహస్తాలతో మీకు మేలు జరగాలని, మీరు అనుకున్న కోరికలు నెరవేరాలని వారు ఆలోచిస్తూ చక్కగా మరి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆహారాన్ని వండుతున్నారు.
అలాంటి ఆహారం. అలాగే ఈ ఆహారము మీకు అందించేటప్పుడు కూడా మంచి వ్యక్తుల ద్వారా, మంచి మనసున్న వ్యక్తుల ద్వారా అందిస్తే మీకు మరింత మేలు జరుగుతుంది అనే ఆలోచనతో మేము మంచి వ్యక్తుల్ని పిలవడం జరుగుతుంది. సేవా రంగంలో ముందుండి సర్వీస్ యాక్టివిటీ చేస్తూ మరి ఎదుటి వ్యక్తికి తన పనిని కొంత మాని ఎదుటి వ్యక్తుల సేవల కోసం వారి సమయాన్ని వెచ్చించే వ్యక్తులను ఏమంటారు? దేవుళ్ళ లాంటి వ్యక్తి అంటారు. అంటే ఈ దేవుళ్ళ లాంటి వ్యక్తుల ద్వారా వాళ్ళ అమృత హస్తాల మీదుగా మీకు ఈ ఆహారం అందితే మరింత మేలు జరుగుతుందనే ఉద్దేశంతో మేము అలాంటి వ్యక్తుల్ని మేము తెలుసుకోవడం, వారు కూడా మీకు మేలు జరగాలని వారి సమయాన్ని వెచ్చించి ఇక్కడికి రావడం జరుగుతుంది. అలాంటి వ్యక్తులు ఈరోజు మనకి ఆదిత్య కుమార్ గారు, బేగ్ గారు వచ్చారు. అలాగే ప్రవీణ్ కుమార్ గారు, వీరు ముగ్గురు కూడా, ప్రవీణ్ గారు వీరు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారి అమృత హస్తాల మీదుగా ఈ ప్రసాదాన్ని ఇవాళ మీరు స్వీకరించండి. అలాగే మీరు తినేటప్పుడు కూడా మీరు అనుకున్న కోరికలు నెరవేరాలని చెప్పి మనసులో భావిస్తూ ఈ ఆహారాన్ని స్వీకరించండి. ఇది ప్రసాదం అన్నాం, ఎందుకనంటే ఇది దేవుని ప్రసాదంగానే భావించి స్వీకరించండి. మంచి ఆహారం అంటే మూడు లక్షణాలు. ఒకటి, మంచి మనుషులు తయారు చేసిన, మంచి ఆలోచనతో తయారు చేసిన ఆహారం. అలాగే మంచి చేతుల మీదుగా అందిన ఆహారం, మంచి ఆలోచనలతో మంచి భావనలతో మీరు స్వీకరించిన ఆహారం. ఈ మూడు జరిగితేనే అది మంచి ఆహారం అవుతుంది. అందుకనే మీరు అలాగా ఈ మూడు పాయింట్ల విషయంలో మేము జాగ్రత్త తీసుకుంటున్నాం. వారు తయారు చేసేటప్పుడు, వారు ఇచ్చేటప్పుడు మంచి వ్యక్తుల్ని పిలవడం, అలాగే మీరు స్వీకరించేటప్పుడు కూడా మంచి ఆలోచనలతో మీ బిడ్డ పుట్టాలి అనే ఆలోచనతో స్వీకరించాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాం. ఇది అలాగే వీడియోలు తీస్తున్నాం, ఫోటోలు తీస్తున్నాం, మంచి ప్రచారానికి పెట్టుకున్నట్టున్నారు వీడియోలు ఫోటోలు అని మీరు అనుకోవచ్చు. కానీ ఎందుకు వీడియోలు ఫోటోలు తీస్తున్నామంటే, సంవత్సరానికి 500 రూపాయలు ఫీజు తీసుకుంటూ నేను 15,500 మందికి ఒక ఐవీఎఫ్ లేకుండా, ఒక ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీలు తెప్పిస్తూ 30 ఏళ్ళ నుంచి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నా నేను. కానీ ఎప్పుడూ నాకు రాని ఆలోచన నా శ్రీమతి విజయదుర్గా పావని గారికి వచ్చింది. ఏది? మీ పేషెంట్లకు భోజనం పెట్టాలని. నాకు అనిపించేది మధ్యాహ్నం ఆకలి అవుతుంది, వీళ్ళకి ఇబ్బంది పడతారని. టీలు పెట్టాను, కొన్నాళ్ళు బిస్కెట్లు పెట్టాను. టీలు వల్ల గ్యాసులు పెరిగి వాంతులు చేసుకోవడం మొదలెట్టారు. అసలే ఆకలి, దాని తోడు టీ, ఇంకా ఇబ్బంది అయింది. ఇలా కాదు, ఇది ఏం చేద్దాం అనుకుంటే మేడం గారు అమ్మ మనసుతో ఆలోచించి ఈ ఆలోచన ఇచ్చింది. 30 ఏళ్ళ నుంచి నాకు రాని ఆలోచన. మంచి డాక్టర్నే, రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎన్నో అవార్డులు పొందాను. అబ్దుల్ కలాం అవార్డు వచ్చింది, మదర్ తెరీసా అవార్డు వచ్చింది, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి 3 సార్లు ఉత్తమ వైద్యుడిగా అవార్డు వచ్చింది, పద్మశ్రీ ఎన్టీఆర్ అవార్డు కూడా నాకు వచ్చాయి. ఇన్నొచ్చినా నాకు రాని ఆలోచన కొండ మీద దుర్గమ్మ, అటు కొండ మీద ఉన్న మేరీమాత ఈ అమ్మ మనసులోకి వచ్చి మీ ఆకలి తీర్చడానికి ఆవిడ చెప్పిన మాటని నేను అనుకుంటున్నాను.
ప్రపంచంలో ఎక్కడా కూడా ఇది జరగట్లేదండి. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వచ్చిన రోగులకి చక్కగా పేషెంట్లకి భోజనం పెట్టడం, ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టడం ఎవరికి రాలా ఈ ఆలోచన. మరి నాకే రాని ఆలోచన, ఎవరికీ రాని ఆలోచన ఆవిడికి వచ్చింది. మరి ఇలాంటి ఆలోచనే మరి నెలకు 3 లక్షలు తీసుకుని ఐవీఎఫ్ చేసే డాక్టర్ గారికి వస్తే ఇంకా ఈజీగా పెట్టచ్చు. నేను సంవత్సరానికి 500 ఫీజు నేనే పెట్టగలిగినప్పుడు నెలకు 3 లక్షలు తీసుకుని ఐవీఎఫ్ చేసే డాక్టర్ గారు పెట్టలేరా? పెట్టచ్చు. నెలకి 50,000 తీసుకుని ఆపరేషన్ చేసే డాక్టర్ గారు పెట్టలేరా? పెట్టచ్చు. కానీ మంచి మనసున్నా వాళ్ళకి ఆలోచన వచ్చి ఉండకపోవచ్చు. అలాంటి ఆలోచన రావడానికి ఈ ఫోటోనో ఒక వీడియోనో వాళ్ళకు కూడా ఒక ఆలోచన కలిగిస్తుంది. ఆ రకంగా వారందరూ కూడా వారి దగ్గరికి వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టుకుంటే ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలోనూ కూడా ఇలాగే పెట్టుతూ వెళ్తే ఎంత మేలవుద్ది. ఇది ఒక కొత్త పద్ధతికి, ఒరవడికి ఒక నాంది అవుతుందనే ఉద్దేశంతోనే వీడియోలు, ఫోటోలు తీస్తున్నామమ్మా. అంతే తప్ప ప్రచారం కోసం కాదు, వేరే ఉద్దేశం కాదు. ఓకే, మంచి మనము 10 మంది చెప్తే కానీ బుర్రకెక్కదు. చెడు ఎవరు చెప్పక్కర్లా. మంచి 10 రకాలుగా మన బుర్రకెక్కాలంటే 10 వైపుల నుంచి రావాలి. లయనిజంలో మాకు గవర్నర్ గారు పిలుపునిచ్చారు హంగర్ రిలీఫ్ అని. వాకర్స్ క్లబ్లో మేము ప్రెసిడెంట్ గాను సెక్రటరీగాను ఉన్నాం. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారికి ఇక్కడికి వచ్చి మాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చారు, వారు కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. లయనిజంలో రీజనల్ చైర్మన్గా ఉన్నాం మేము, మేడం గారు జోన్ చైర్మన్గా ఉన్నారు. ఒకే ఇంట్లో 2 జిల్లా స్థాయి పోస్టులు మరి మాకు వచ్చాయి. ఆ సేవా రంగంలో మేము ఉన్నప్పుడు అలాంటి వ్యక్తులను చూసాం కాబట్టి మాకు ఈ ఆలోచన కలిగింది. అలాగే మిగతా డాక్టర్లకు కూడా కలగాలనే ఉద్దేశంతో ఈ ఫోటోలు తీస్తున్నాం. మరి అన్యదా భావించొద్దని కోరుతున్నాను. ఇప్పటికే కాలాతీతమైంది. మిమ్మల్ని ఆశీర్వదించడానికి, అలాగే వారి అమృత హస్తాల మీదుగా మీకు ఈ ప్రసాదం అందించడానికి ఇవాళ మరి ముఖ్యమైన వ్యక్తులు వచ్చారు. వారిని ఒక్కసారి మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మరి మీకు వారిని, మా గెస్టుల్ని మా వసంత కుమార్ గారు, మా అంజలి క్లబ్ ప్రెసిడెంట్ గారు పరిచయం చేస్తారు. అలాగే వారి సందేశాన్ని కూడా వారు ఇస్తారు. మీరు చక్కగా ఆ సందేశాన్ని స్వీకరించండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ని తీసుకోండి. మీరు అనుకున్న కోరిక తొందరగా నెరవేరుతుందని మా ఆశ.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. కొన్ని రోజుల కిందట ఇంజనీరింగ్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ తరఫున నేను, ఆంజనేయ రాజు గారు, చంటి గారు ఇద్దరు ముగ్గురు చైతన్య గారిని కలవడం జరిగింది. ఈయన పేరు ఆదిత్య గారు, Telecom engineer, senior telecom engineer.
ఆదిత్య కుమార్ గారు.
వీళ్ళ జాబ్ ఎంత కష్టంగా ఉంటుందంటే 24 గంటలు టెన్షన్ అనమాట. ఎక్కడ ఏ ట్రైన్ ఆగిపోయినా కూడా వీళ్ళ మీదకి వచ్చేస్తుంది, సస్పెండ్ పరిస్థితి కూడా వస్తుంది. కమ్యూనికేషన్ ఎప్పుడు సెటరేట్గా ఉండాలని, అంత కష్టమైన పని. ఇప్పుడు కూడా 4-5 కాల్స్ వచ్చినాయి ఈ లోపల, ఇక్కడికి వచ్చిన లోపల.
ఈయన ఆదిత్య గారు డాక్టర్ గారి వీడియో చూశారనమాట. నేను చెప్పకముందే చూసిన తర్వాత నాకు తెలుసండి అన్నారు. అప్పుడు పరిచయం చేసుకున్న తర్వాత మేము తప్పకుండా ఒక అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా తీసుకొస్తా అన్నాను. డాక్టర్ గారు ఒక గెస్ట్గా పిలవటం ఇది అదృష్టం, మేము అదృష్టంగా భావిస్తున్నాము. డాక్టర్ గారి దంపతులకి ఈ సందర్భంగా వారి తరపున నేను thanks చెప్తున్నాను. Thank you sir.
Sir
నా పేరు ఆదిత్య. నేను రైల్వేస్లో సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను, సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా. మాకు వసంత్ కుమార్ గారు తెలుసు, ఆయన చేసిన సోషల్ సర్వీస్ తెలుసు. రిటైర్ అయిపోయిన తర్వాత ఈవెన్ ఇప్పుడు ఆయన 70 ఇయర్స్ అలా ఉంటాయి, ఓన్లీ సర్వీస్ మోటోగా ఉంటారు. ఆయనే ఆ లెవెల్లో ఉంటే ఆయన డాక్టర్ గారి గురించి యాక్చువల్లీ 1-2 వీడియోస్లో చూశాను, కానీ డాక్టర్ గారి గురించి లాస్ట్ టైం ఇంజనీర్స్ డే చెప్పినప్పుడు ఆయన దాదాపు ఒక 15 to 20 minutes చెప్పుంటారు సార్ చేసే సర్వీసెస్ గురించి కానీ అలాగే చెప్పాను. మేబీ నేను అనుకున్నాను అంటే అందరిలాగే జనరల్గా మనం ఫస్ట్ పాజిటివ్గా ఉండం కదా అలాగేనేమో అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిన పేషెంట్స్తో యాక్చువల్గా ముగ్గురు నలుగురు చెప్పారనమాట, సారు ఇంటరాక్ట్ అయ్యే విధానం కానీ, అంటే న్యాచురల్గా ఇంటరాక్ట్ అయ్యే విధానం, అలాగే ఎక్కువ మెడిసిన్ ఇవ్వకుండా లేకపోతే అలాంటివి చేయడం కానీ చెప్పారు. అది అలాగే దానికి ఇంకోటి ఏంటంటే ఇలాంటి సర్వీస్ మోటో ఉండాలంటే మనతో పాటు మన ఎవరైతే లైఫ్ పార్ట్నర్ ఉంటారో వాళ్ళు అంతకన్నా ఎక్కువ సపోర్ట్ అనేది ఉండాలి. దానికి కూడా మేడంకి చాలా thanks చెప్తున్నాను. ఇలాగే ఈ కొంతమంది కాకుండా ఇంకా ఎక్కువ మందికి సార్ హెల్ప్ అంటే చేయగలగాలి. లేకపోతే ఇంకోటి ఏంటంటే ఈ అన్నం అనేది మేబీ మనం ఒకరోజు ఆకలి తీరుస్తుందేమో. యాక్చువల్లీ నాకు కూడా మ్యారేజ్ అయిన తర్వాత 2 ఇయర్స్ వరకు పిల్లలు లేరు. యాక్చువల్లీ ఆ పెయిన్ ఏంటో నాకు తెలుసు అనమాట. అలాంటి వాళ్ళకి దాంతోపాటు రిలీఫ్ అన్నం పెట్టి అలాగే వాళ్ళ ఫ్యామిలీ ఇంకా హ్యాపీగా ఉండేందుకు చేసినందుకు నిజంగా మీ ఇద్దరికి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఇలా మీ లైఫ్లో మీకున్న దానిలో ఇంకా మ్యాక్సిమం ఎక్కువ చేయగలిగే ఇవ్వాలి అనుకున్నాను. ఇలాంటి దానికి మేము చేసేది సర్వీస్ అనేది చాలా తక్కువ, మైన్యూట్ 0.00001. అలాంటి దానికి మీ అందరికీ ఇలాగా మేబీ ఇంకోటి చూడండి, సార్ ఏదో అన్నారు, ఏదో రిలీజే కానీ లేకపోతే రిలీజ్ లేకపోతే ఇలా అన్నారు. మీ అది కూడా మేబీ ఈరోజు ఏంటంటే అలా ఎవరు కూడా ఫీల్ అవ్వకుండా ఉండడం కోసం మేబీ నేను హిందూని, బ్రాహ్మణ్ని, ఈయన ముస్లిము అనుకోకుండా చూడండి, ఈయన క్రిస్టియన్ అంటే నాకు ఇందాక మాటల్లో తెలిసిన ఆయన చేసే సర్వీసెస్ మోటో ఇలా అనుకోకుండా కూడా అందరినీ మేబీ అది యాదృచ్ఛికమే అయి ఉండొచ్చు. నిజంగా అది మా అదృష్టం, ఇలా అందరం కలిసి ఒకేసారి మీరు అలా ఫీల్ అవ్వకుండా నిజంగానే మేబీ ఇది గాడ్ ద్వారా పంపించేదే అని అనుకుంటున్నాను. అలాగే ఇంకా మీరందరూ కూడా తొందరగా హ్యాపీగా ఫీల్ అయ్యే మీకు కావాల్సిన గుడ్ న్యూస్ వినాలి అంటే ఏదైతే పిల్లలని అనుకొని వస్తున్నారో అది వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks అండి, thank you అలా. నిజంగా మా అదృష్టం అండి ఈరోజు రావడం ఇలాంటి దానికి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Thank you.
Beg గారి గురించి.
లేదు.
నమస్తే నమస్తే అండి.
మాకు ఈ ఆపర్చునిటీ
ఈ రోజుల్లో
Thank you, thank you.
ఇచ్చినందుకు really thanks.
ఇలాంటి సార్, ఇలాంటి డాక్టర్ గారి మేడం గారు కనిపించాలి, కలవాలంటే చాలా చాలా కష్టం అసలు. అలాంటి వాళ్ళు ఇలాంటి సేవ చేస్తున్నందుకు వాళ్ళ అయ్యా ఆరోగ్యాలతో బాగుండాలా. ప్లస్ వాళ్ళ దిక్సూచి మాకు, మా పిల్లలు కూడా మేము చెప్పుకుంటాం వాళ్ళు మా పిల్లలకి ఇలా ఇలా చేశారు, ఇలా డాక్టర్కి ఇలా చేశారని. ఆయన ఇట్లా సేవ ఎట్లా చేస్తున్నారు, మేము కూడా అట్లా నడవాలని కోరుకుంటాం. సార్కి, డాక్టర్ గారికి, మేడం గారికి మేము ఎప్పుడు అది తోడే ఉంటాం, ఏ వచ్చినా కూడా వాళ్ళతో పాటు. Thanks sir.
వారు ఒక మంచి మాట చెప్పారు. వారేమో బేగ్ గారు ముస్లిం, సార్ ఆదిత్య కుమార్ గారేమో హిందూ, మరి వారు ప్రవీణ్ గారు క్రిస్టియన్ పాస్టర్ గారు.
ఇదైతే అసలు ప్లాన్డ్ కాదు, నిజంగా నేను మనసులో చెప్తున్నాను. యాక్చువల్లీ నేను ఒక్కడే రావడానికి.
ఆయన కిందమ్మ చాలా మంది అనాథల్ని ప్రతిరోజు వాళ్ళ బిడ్డలాగా చదువుతున్నారు. మొత్తం ఎంతమంది sir?
30 members.
30 members. 30 మెంబర్స్ని పసిపిల్లలమ్మ రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతారు కదా ఎవరన్నా, కుప్పతొట్టుల్లోనూ పొదల్లోనూ వదిలేసిన పిల్లల్ని, అలాంటి పిల్లలు వస్తారండి ఆయన దగ్గరికి. అలాంటి పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చేసే వరకు ఒక తండ్రిలాగా. ఇప్పుడు ఆయన దగ్గర పసిపిల్లలుగా వచ్చిన ఒక పాప డాక్టర్, గైనకాలజిస్ట్. అలా ఎంతోమంది ఎన్నో రంగాల్లో ఉన్నారు, నర్సింగ్లో వాళ్ళు ఉన్నారు. ఇలా అన్ని రంగాల్లో కూడా ఆయన మరి 30 మెంబర్స్ని తండ్రి, 30 మెంబర్స్కి తండ్రి, 30 మందికి పిల్లల్ని పోషిస్తూ చక్కగా వారిని పెంచుతూ వారికి మరి ఏ దిక్కు లేని వాళ్ళని, అనాథల్ని మరి మంచిగా ప్రతిరోజు ఫీడ్ చేస్తూ మరి అలాంటి అద్భుతమైన పాస్టర్ గారండి ఆయన. చూడండి, వాళ్ళు అనుకోకుండా మంచి కలిసారు. ఆదిత్య కుమార్ గారు భలే చెప్పారు, నేను అది గమనించలేదు, నా బుర్ర తట్టలేదు. అటు బేగ్ గారు వచ్చారు. రైల్వే డిపార్ట్మెంట్ అంటే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్, మా హెల్త్ డిపార్ట్మెంట్ లాగానే ఎమర్జెన్సీ. మనం ట్రైన్లో కూర్చుంటాం, మనం ప్రశాంతంగా వెళ్తున్నామంటే అర్థం ఇక్కడ బేగ్ గారు, ఆదిత్య కుమార్ గారు లాంటి వాళ్ళు టెన్షన్తో అనుక్షణం అక్కడ మనం ట్రైన్ నడవడానికి అవసరమైన వెనకాల బ్యాక్గ్రౌండ్ వాళ్ళు చేస్తూ ఉంటారండి. హీరో మనకు సినిమా మీద కనిపిస్తారు, వెనకాల ఉన్న మ్యూజిక్ డైరెక్టరు, ప్రొడ్యూసరు, డైరెక్టరు, మరి వీళ్ళందరూ కనిపించరండి. వెనకాల ఉన్న నిజమైన హీరోలు వీళ్ళేనండి. అలాంటి నిజమైన హీరోలు ఈరోజు మనకి రావడం మనకి నిజంగా మన అదృష్టం. ముందుగా మన ప్రవీణ్ గారు కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. వారి బ్లెస్సింగ్స్ కూడా మీకు ఇమ్మని కోరుతున్నాను.
Thank you, thank you for the wonderful privilege, sir. Sir గారు, సుధాకర్ బాబు గారు నాకు గత 15 ఏళ్ళుగా సుపరిచితులు. నేను మాత్రమే కాదు, మా ఆశ్రమంలో ఎవరికి ఏదైనా కానీ చిన్నగా కొంచెం బలహీనత వచ్చినా ఎక్కడికి వెళ్ళేది లేదు. డైరెక్ట్గా మేము ఆగిరిపల్లి, నూజివీడు ప్రాంతంలో ఉంటాం, అక్కడే ఆశ్రమం. అక్కడి నుంచి మేము డైరెక్ట్గా సార్ గారిని కలవడం, ఆడపిల్లలైనా వృద్ధులైనా ఎవరైనా కానీ సార్ గారి దగ్గరికే తీసుకొస్తూ ఉంటాం. కనుక వారు కూడా almost without any taking any fee he has been serving us more than 15 years. 15 సంవత్సరాల పైగా వారు ఉచితంగా మాకు సేవ చేస్తున్నారు. కనుక ఒక ఆశ్రమానికి సేవ మామూలుగా మెడికల్ అసిస్టెన్స్ మాత్రమే కాదు, కానీ వారి పుట్టినరోజు, వారి పిల్లలు, మేడం గారి పుట్టినరోజు ఇలాగా వారు వచ్చి మా ఆశ్రమంలో జరుపుకుంటూ, అలాగే పిల్లలందరికీ కావాల్సిన, వృద్ధులకు కావాల్సినవన్నీ వస్తువులు, ప్లేట్స్ కానీ, బుక్స్ కానీ, నోట్బుక్స్, పెన్స్ ఇవన్నీ కూడా ఇస్తూ ఉండేవాళ్ళు. కనుక మాకు ఎప్పుడు కూడా whenever we are in need, మీకు ఏం కావాలో చెప్పండి, ఏం కావాలో చెప్పండి, నాకే మొహమాటం అయితే నేను అడగడానికి. ఎందుకంటే వారు ప్రతి వారం కూడా పెద్ద కళ్ళేపల్లిని ఆ ఏరియాకి వెళ్ళి అక్కడ ఫ్రీ ట్రస్ట్ ద్వారా, వారి ట్రస్ట్ వైఎస్బి ట్రస్ట్ ద్వారా వారు అక్కడ ఫ్రీ మెడికేషన్ క్యాంప్ అవన్నీ కూడా వీక్లీ చేసేవాళ్ళు. So being a government doctor, ఉయ్యూరులో ఉన్నప్పుడు, గుడివాడలో, గన్నవరం, నూజివీడు చేసినప్పుడు కూడా నేను వెళ్ళి కలిసేవాడిని. So every week free service camps conduct చేసేవాళ్ళు. కనుక it's a great privilege to be with them. And madam గారు అయితే ఇంకా సార్ గారి వెనుక ప్రతి పురుషుని వెనుక ఒక స్త్రీ వెనుక ఉంటుందని, ఆ బలం లేకపోతే పురుషుడు ముందుకు వెళ్ళలేడు. సార్ గారికి ప్రతి విషయంలోనూ ఇక్కడ ఇంతటి హాస్పిటల్ ఇక్కడ ఉందంటే దాన్ని మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా చూసుకునేది మేడం గారే. సో నేను ఇక్కడ పార్కింగ్ కోసం వెతుకుతూ ఉన్నా, చాలా ఒక 2 ఇయర్స్ అయింది నేను వచ్చి వెతుకుతూ ఉంటే ఇక్కడ ఒక ప్లేస్ ఉండేది కనపట్టలేదని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం కారు తీసుకొని. సార్ గారు లోపలికి వెళ్తే అంటున్నారు అక్కడ ఒక మన ఖాళీ ప్లేస్లో బిల్డింగ్ ఉందండి అన్నారు. అందుకే అనుకుంటా ఖాళీ అక్కడ బోర్డు ఒకటి ఉండేది, ఇదే పార్కింగ్ ప్లేస్ అని చెప్పి. కనపట్టలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత చూస్తే ఈ ఖాళీ ప్లేస్లో ఇంత చక్కని బిల్డింగ్ ఏర్పాటు చేయడం, మరలా ఫ్రీ సర్వీస్, ఇలాంటి అన్నదానం అనేటి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, సో ఆ బ్రహ్మనే పరబ్రహ్మ స్వరూపాన్ని ఉచితంగా అందజేయడం అంటే it's really it's praiseworthy. కనుక అలాంటి మంచి ఆలోచనలు, తోటి మనిషిని ప్రేమించడం కంటే గొప్ప ఆలోచనలు ఏమీ లేదండి. కనుక వారందరికీ కూడా మరి దంపతులకు మంచి బిడ్డలు కలగాలనేటువంటి మనస్ఫూర్తిగా సేవ చేసేవాళ్ళు నేను చూడలే ఇంతవరకు. కనుక అలాంటి సేవ చేయాలని మా బిడ్డలు కూడా అలాగే ఉండాలని ప్రతి ఒక్కరిని నర్సింగ్ అండ్ డాక్టర్ చేయడం నేను చేస్తూ ఉన్నాను సార్ గారిని చూసినప్పటి నుంచి. సో అందరు కూడా ఇప్పుడు మా పాప కూడా మైలవరంలో గైనకాలజిస్ట్ బెస్ట్, సార్ గారి లాగానే బెస్ట్ డాక్టర్ అవార్డు మొన్న జనవరి 26 కూడా తీసుకుంది, యంగెస్ట్ డాక్టర్. సో అలాగా సార్ గారిని చూసి అనేక మంది ప్రభావితులు అవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో నేను నా వంతు కృషి చేస్తూ ఉన్నాను. So whatever they are doing, it's really ప్రతి ఒక్కరిలో 100కొక్కరు ఇలా చేసినా కానీ, 1000కొక్కరు చేసినా కానివ్వండి, ఇన్ని పాలు లీటర్ పాలల్లో ఒక స్పూన్ వేస్తే చాలు తెల్లవారిపాటికి పెరుగు అయిపోద్ది కదా.
ఈ ఆదివారం పుట్టినరోజు సందర్భంగా వచ్చి భోజనం పెడతానికి తీసుకొస్తానని అనౌన్స్
అలాగే 1000 మందిలో ఒక్కరున్నా కానీ మరి అందరూ కూడా మన దేశం ఇంకా అమెరికా దేశానికి యూకేకి ఎవరు వెళ్ళక్కర్లేదండి, అందరు కూడా ఇండియాలోకే అందరూ వస్తారు.
సంవత్సరం వెళ్తాం, ఈ సంవత్సరం కూడా వస్తామని అనౌన్స్ చేయాలి. నెక్స్ట్ ఆదివారానికి తీసుకెళ్తామన్నారు మైక్ ద్వారా.
అలాగే మా ఆశ్రమానికి కూడా అన్ని దేశాల నుంచి దగ్గర దగ్గర 85 దేశాలు నేను విజిట్ చేశాను. అన్ని దేశాల నుంచి మనం తినే ఆహారమే తింటారు, బ్రెడ్ జామ్ ఎక్కడ మేము ప్రొవైడ్ చేయము. అలాగే so India is a great country with rich people అని చెప్తాను. సార్ గారు కూడా దాంట్లో ఏమండి మీకు ఫండింగ్ ఎలా వస్తుంది అంటే నో ఫండింగ్ సార్. సార్ గారు
అదే ఇందాక అడిగాను నేను, ఎలా మరి పోషణ ఎలాగా అని చెప్పి అడుగుతున్నా ఇందాక.
yeah so we are not depending on the. But నాకు FCRA ఉందండి, 25 years నుంచి నాకు ఉంది. కానీ 85 కంట్రీస్ నేను వెళ్ళినా కానీ I did not take single penny, single dollar నేను ఎక్కడ తీసుకోలేదు. కనుక ఎందుకంటే India is a great country, great people. కనుక మరి అలాంటి నిస్వార్థంగా సేవ చేయడం అనేటువంటిది ఈ రోజుల్లో కనపట్టలేదు. కనుక ఇక్కడ ఉన్న వారిలో సార్ గారిలాగా ఒక్కరు ఇన్స్పిరేషన్ పొంది మరి ఇంత మంచి హృదయంతో సహృదయంతో మాకు వైద్య సేవ చేయడం మాత్రమే కానీ ఆహార సేవ కూడా అనుగ్రహించారు, అలాగే సంఘ సేవను చేశారనే ఇన్స్పిరేషన్ పొంది 1000 మందిలో ఒకరున్నా కానీ అనేక మంది మన దేశమే ఒక స్వర్గంగా మారిపోద్దని మరి అలాంటి ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి మేడం గారికి, సార్ గారికి, వారి పిల్లలు కూడా వీరు కారండి, వారికి వీరికంటే వారు ఇంకా మంచి సహృదయం కలిగినటువంటి వారు. ఇంకా యూట్యూబ్లో అలాంటివన్నీ చాలా చేస్తూ ఉంటారు పిల్లలు. సో వారు కూడా మంచి అభివృద్ధిలోకి వచ్చి వీరికంటే గొప్ప సేవ చేస్తూ మీరు కూడా ఆ సేవలో పాలు పంపులు పొందేటువంటి అవకాశం ఆ భగవంతుడు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much sir.
ఈ ఆలోచనకి మూలమైన మరి మీ అందరి అమ్మ పావని మేడం గారు కూడా బ్లెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
Good afternoon to all. మా ఇంటికి వచ్చిన అతిథులు ఎవరూ ఆకలితో ఇబ్బంది పడకూడదని నాకు ఆలోచన వచ్చింది. పేషెంట్లు చాలామందిని లంచ్కి వెళ్ళి రండి అంటే ఇబ్బంది పడతాను చూశాను. ఆ ఇబ్బందిని గమనించి నేను డాక్టర్ గారికి చెప్పాను. ఆలోచన నాదే, కానీ ఇది ఆచరణలో పెట్టి ఇంత విజయవంతంగా కొనసాగడానికి మన గొప్ప మనసున్న డాక్టర్ గారిదే గొప్పతనం అంతా.
నేను వెంటనే చెప్పగానే సార్ దాన్ని ఇలా ఆచరణలో పెట్టారు. ఆ తర్వాత ఇది ఏదో సంవత్సరము 2 ఇయర్స్ 3 ఇయర్స్ కాదండి, మా నెక్స్ట్ జనరేషన్ తరతరాలు ఇది కంటిన్యూ అవ్వాలని మా పిల్లల దగ్గర నేను మాట తీసుకున్నాను. మా బాబుని పాపని కూడా అడిగాను, వాళ్ళు కంటిన్యూ చేస్తారు. అలాగే దీని గురించి ఏంటంటే వాళ్ళకి భారం కాదు, బాధ్యత చెప్తున్నాను. వాళ్ళకి భారం అవ్వకుండా దీనికి సంబంధించిన ఖర్చు కూడా డాక్టర్ గారే ఓ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసి అమౌంట్ కూడా వాళ్ళకి అరేంజ్ చేస్తాం. వాళ్ళకి బాధ్యత నాకు చెప్తాను, మళ్ళీ భారం కాదు, వాళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా కంటిన్యూ చేస్తారు. అలాగే మా వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వచ్చిన, ఇక్కడికి వచ్చిన ఆదిత్య గారికి, బేగ్ గారికి, వసంత్ కుమార్ గారికి, ప్రవీణ్ గారికి మా వైఎస్ బాబు ట్రస్ట్ నుంచి స్పెషల్గా మా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you so much అండి. అలాగే ప్రవీణ్ గారు, ఈ సండే ఈ మంత్లో నా బర్త్డే ఉంది 29th. ఈ సండే మేము కూడా మీ ఆశ్రమానికి వస్తాం.
First welcome అండి.
ఈసారి అక్కడ celebrate చేసుకుందాం
Yeah
ఈ సండే అక్కడ
అనుకుంటున్నాం,
yeah yeah sure, okay,
కొంచెం వస్తాం సార్, మార్నింగ్ వస్తాం.
compulsory వస్తాము. అలాగే మా స్టాఫ్ని కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాం.
అలాగే. Yeah, most welcome.
కొంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వాళ్ళని కూడా తీసుకొస్తాను sir.
Yeah, thank you,
ఆశ్రమం అయితే చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు వెళ్ళాను. అక్కడ పిల్లల్ని అంటే మన ప్రవీణ్ గారు నిజంగా తండ్రిలానే చూసుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు. ఆ పిల్లలు కూడా చాలా క్రమశిక్షణగా, ఎంత అంటే అంత చిన్న పిల్లల కాడి నుంచి కూడా చాలా క్రమశిక్షణగా ఉంటారు. చాలా బాగుంటుంది.
ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయరు, ఒక్క మెతుకు కూడా వేస్ట్ చేయరు, ఒక్క మెతుకు, ఒక్క అన్నం మెతుకు కూడా వేస్ట్ చేయరు.
ఫుడ్ అస్సలు వేస్ట్ చేయరు. వాళ్ళకి అన్ని భలే నేర్పిస్తారు అసలు. అలాగే అక్కడే వాళ్ళే కూరగాయలు అవి పండించి వాటితో వాళ్ళే కుక్ చేసుకోవడం, చక్కగా అన్ని పనులు వాళ్ళకి అన్ని విషయాలు వచ్చేటట్టు అన్ని చక్కగా నేర్పిస్తారు. నిజంగా అంతమంది 30 మంది పిల్లలకి ప్రవీణ్ గారు ఒక తండ్రిలాగా చక్కగా ఒక తల్లిలాగా చాలా సపోర్ట్గా ఉంటారు. చాలా బాగుంటుంది ఆశ్రమం. నా బర్త్డే సెలబ్రేషన్స్ కానీ మా పిల్లలకి కానీ అక్కడే చేసుకుంటుంటాము. ఈ ఇయర్ కూడా అక్కడే చేసుకుంటానని ప్రవీణ్ గారికి చెప్తున్నాను. అపాయింట్మెంట్ ముందే తీసుకుంటున్నాను sir.
thank you, thank you.
మీ అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.